ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కదిరి నియోజకవర్గ ప్రజలు అభిమానం ఎన్నటికీ మర్చిపోలేనని, జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ పేర్కొన్నారు. శుక్రవారం కదిరి పట్టణ సమీపంలోని మదనపల్లి రోడ్లో కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించిన శంఖారావం బహిరంగ సభలో పాల్గొన్నారు. బహిరంగ సభలో యువనేత నారా లోకేష్ మాట్లాడుతూ, తాను యువగళం పాదయాత్ర చేపట్టినప్పుడు కదిరి నియోజకవర్గ ప్రజలిచ్చిన కరచలనంతో తనకు నొప్పి వచ్చిందని, అయినా కూడా మీ అభిమానం ఎన్నటికీ మరువలేనని తెలిపారు. మహాశివరాత్రి పండుగ అయినా కూడా అశేషంగా తరలివచ్చిన పసుపు సైనికులు, జన సైనికులకు అభినందనలు తెలియజేశారు. శంఖారావం కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాలో 5వ సభ కదిరిలో నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లాలో ప్రశాంతి నిలయం ప్రపంచ దేశాలను ఆకర్షిస్తోందని, ధర్మవరం చేనేత చీరలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినట్టు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి లాగా తప్పు చేస్తే జిల్లాలో ప్రజలు ఊడ్చి పడేయడం ప్రత్యేకత అంటూ పేర్కొన్నారు. మహిళా దినోత్సవాన్ని సందర్భంగా మహిళలకు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళల కోసం ఎంతో చేశానని గొప్పలు చెప్పుకుంటున్నాడని ఆయనకు నేను ప్రశ్నిస్తున్నానని, మీ బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు? మీ చెల్లెలు షర్మిల మాకు న్యాయం జరగడం లేదంటూ కారణం జగన్ అంటూ ఆరోపణ చేస్తున్నారని దానికి సమాధానం చెప్పాలన్నారు. సొంత చెల్లి అమ్మకు న్యాయం చేయలేని వ్యక్తి మనకేం న్యాయం చేస్తాడు అంటూ మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమాన్ని పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత ఎన్టీఆర్ అని తెలియజేశారు. అలాగే మహిళలకు ఆస్తుల హక్కు కల్పించారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళకు ఆర్థిక శక్తిని తీర్చిదిద్దారని తెలిపారు. సమావేశంలో Rayalaseema zone incharge MLC Bhumireddy Ramgopal Reddy, జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి, మాజీ ఎమ్మెల్యే అత్తరు చాంద్ బాషా, నాయకులు పవన్ కుమార్ రెడ్డి, భైరవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అనంతపూర్ జిల్లా అంటే మా పుట్టినిల్లుకు వచ్చినట్టుంది. ఆనాడు అన్న ఎన్టీఆర్ని గెలిపించి శాసనసభకే కాదు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పంపించిన ఘనత ఒక అనంతపూర్ జిల్లాకి దక్కుతుంది. అందుకే అన్నగారి దగ్గర నుంచి బాబు గారి వరకు డబల్ ప్రేమతో అనంతపూర్ జిల్లాని అభివృద్ధి చేశారు. కరువు జిల్లాలో ఈరోజు కార్లు పండించే విధంగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక కియా అనుబంధ సంస్థను తీసుకొచ్చి 50,000 మందికి ఉద్యోగాలు కూడా కల్పించిన ఘనత మన ప్రభుత్వాన్ని. అంతేకాదు 2014 నుంచి 2019 వరకు 1,30,000 మంది రైతులకి 90% సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా అందించిన ఘనత మన ప్రభుత్వాన్నే. ఒక్క రూపాయి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. హంద్రీనీవా ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నారు, ఒక తట్ట మట్టి ఎత్తలేదు. హెచ్ఎల్సి ఆధునీకరణ చేస్తున్నారు. తమ్ముడు లాగించిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఆనాడే చెప్పా, గత 5 సంవత్సరాలుగా మన పైన అనేక కేసులు పెట్టింది ప్రభుత్వం, మన అనేక ఇబ్బంది పెట్టింది ప్రభుత్వం, నా పైన 22 కేసులు పెట్టింది ప్రభుత్వం, నా పైన అటెంప్ట్ మర్డర్ పెట్టింది కేసు పెట్టింది ప్రభుత్వం, నా పైన ఎస్సీ కేసు పెట్టింది ప్రభుత్వం. కానీ కార్యకర్తలకి ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ పుస్తకంలో ఉంది. ఏ వైకాపా నాయకులు మన పైన దాడి చేశారో వాళ్ళందరి పేర్లు కూడా ఈ పుస్తకంలో ఉంది. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటా. రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అధికారులు అవసరమైతే ఎంక్వైరీ రిపోర్ట్ మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీస్తున్నా.